హాయ్ గైస్, అందరికీ welcome. So ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. యాక్చువల్లీ ఈ వీడియో చేయట్లేదు, బట్ ఏదో ఒక కంటెంట్ తీసుకురావాలని చెప్పి ఈ వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఈ కాన్సెప్ట్ వేరేంటంటే my life. So ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో నా లైఫ్లో జరిగే కొన్ని విషయాల గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఎపిసోడ్స్ వైజ్గా. సో my లైఫ్లో ఎపిసోడ్ నెంబర్ 1. సో ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చి రీసెంట్గానే మీ మ్యారేజ్ డే అయింది కదా, సో దాన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకోలేదని అయితే చాలామంది అడిగారు. యాక్చువల్లీ మా మ్యారేజ్ డే అనేది ఎప్పుడు అనేది కూడా చెప్తాను, డేట్ కూడా చెప్తాను, అండ్ ఎందుకు సెలబ్రేట్ చేసుకోలేదు అనేది కూడా చెప్తాను అనమాట. బేసిక్గా చాలా రీజన్సే ఉంటాయి. సో ఒక సెలబ్రేషన్ చేసుకోవట్లేదని అంటే అందులో చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చి పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, అండ్ రెండొచ్చి మనం చేసే వృత్తిలో మనకి అంత ఇన్కమ్ రానప్పుడు దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ అనేవి మనం చేసుకోలేము. లైక్ ఇప్పుడు వచ్చే సంపాదన 10 రూపాయలు అయితే ఖర్చు 100 రూపాయలు పెట్టాలా అని ఆలోచిస్తాము. అదే ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి అన్నమాట. అయితే బేసిక్గా మా మ్యారేజ్ డేట్ ఎప్పుడు అని అంటే మా మ్యారేజ్ అనేది 2018లో అయింది, ఏప్రిల్ 21. సో మొన్న రీసెంట్గా అయిందనమాట. ఇది మే 8 కదా ఈరోజు. సో మొన్న గత 21 అయింది. కిందిటి మ్యారేజ్ డేకి అంటే 2023 21న మేము వైజాగ్లో ఉన్నాము. అప్పుడు సెలబ్రేట్ చేసుకున్నాము. లైక్ ఎలా అంటే అసలు నా గురించి గిఫ్ట్ తెచ్చింది, నేను బయటికి వెళ్ళాము, సో బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ ఇప్పుడు చేసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే అసు ఇక్కడ లేదనమాట. సో తను ఏంటంటే వైజాగ్లో ఉంది. సో నేనైతే ఇక్కడ సీతంపేటలో ఉండిపోయాను. దానివల్ల ఏమైందంటే మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసుకోలేదు. ఆ మ్యారేజ్ డే అసలు సెలబ్రేషన్ అంత అవసరమా అని అంటే అంత గొప్పగా ఏం చేసుకోము. బట్ ఏంటంటే బయటికి వెళ్ళి ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా తినేసి వచ్చి లేదా ఒక సినిమా చూసి అలా అయితే చేస్తాము. బట్ అది కూడా ఒక్కొక్కసారి జరగదు. ఈసారి అయితే జరగలేదు, చాలా బాధ అనిపించింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మా మ్యారేజ్ డే ఈ రోజు అని ఎవరికీ తెలియదు. అండ్ మేము కూడా స్టేటస్లో పెట్టము. ఎందుకంటే మేము స్టేటస్లో పెడితే అందరికీ తెలుస్తుంది, అందరూ విష్ చేస్తారు, ఓకే. బట్ చెప్పుకొని విష్ చేయించుకునేలా ఉంటుంది. సో దాని రీజన్స్ వల్ల నేను ఎప్పుడు చెప్పుకోను అనమాట. అండ్ ఇంకొకటి పరిస్థితుల ప్రభావము. సో అమౌంట్ కూడా అవసరం కదా ఏదైనా సెలబ్రేషన్ ఉండాలని అంటే. కొంచెం లైఫ్లో కొంచెం సెట్ అయినాక కొంచెం పెడదామని చెప్పి పెట్టలేదు. సో ఇది మేజర్ రీజన్స్. మొన్న కిందిటి గత గత ఇయర్ అయితే నాకు కృష్ణుడు బొమ్మ గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో అది నేను జాగ్రత్తగా పెట్టుకోలేదు, ఎక్కడో ప్యాకింగ్స్లోనే ఎక్కడో ఉంది, బట్ పెట్టుకోలేదు. ఈ ఇయర్ చేసుకుందాం అనుకున్నాం, బట్ లేదు. బట్ నెక్స్ట్ ఇయర్ అలా కాదు, కంపల్సరీ సెలబ్రేట్ చేసుకోవాలనే ఉంది. చూస్తాం, పరిస్థితులు బట్టి సెలబ్రేట్ చేసుకోవాలా లేదా అన్నది చూద్దాం. పరిస్థితులు బట్టి, అంటే అమౌంట్ గట్రా ఉండి కొంచెం కాన్స్టెంట్గా ఉంటే ఓకే. చాలామంది అడుగుతున్నారు, సో అక్కడ ఉంది మరి నువ్వు ఎక్కడున్నావు, సెలబ్రేట్ చేసుకోలేదు కదా, సో మరి ఎందుకు అవి ఈ గ్యాప్ ఎందుకు వస్తుంది మీ మధ్య అంటే, మేజర్ రీజన్స్ వచ్చి లైఫ్లో సెట్ అవ్వాలని ఇద్దరికీ ఉంది. బట్ తనకి ఏదో ఒక ఫీల్డ్లో ఉండాలని తనకి ఎప్పటి నుండో ఉంది. అంటే లైక్ ఒక పక్క జాబ్ అయినా చేయొచ్చు, ప్రైవేట్గా జాబ్ అయినా చేయొచ్చు, లేదా తను ఓన్గా ఏదో ఒక సంపాదించుకోవాలి అని తన ఉద్దేశంలో తను ఉంది. నేనేంటి అని అంటే ఇక్కడికి వస్తే ఏదో ఒక షాప్ పెట్టుకుందాం అనే ఉద్దేశంతోనే సీతంపేట వచ్చాను. యాక్చువల్లీ ఇక్కడ వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయనంటే, షాపులు నేను వేరే వాళ్ళ షాప్లో పనిచేస్తున్నాను, అక్కడికి వెళ్తుంటాను. అండ్ నేను ఇంటి దగ్గర ఫిష్ బిజినెస్ చేస్తుంటాను. నాకు ఇక్కడ కొంచెం సర్వైవ్ అవ్వడానికి గల అమౌంట్ అయితే వస్తుంది, ఓకే. బట్ ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి అని అంటే, నిజంగా చెప్పాలంటే ఫిష్ బిజినెస్లో బాగానే వస్తుంది. మంత్లీ ఒక కొంచెం గట్టిగా కష్టపడితే ఒక 20,000 వరకు తీయచ్చు. అంటే రఫ్గా, అంటే లైక్ రోజుకు ఒక 5-6 ఆర్డర్స్ వస్తే ఒక 20,000 వరకు తీయచ్చు. అంటే ఒక ఆర్డర్లో మనకి 3,000 మిగులుతుంది, 300 మిగులుతుంది. అంటే 1,000 రూపీస్ ఆర్డర్లో 300 మిగులుతుంది. అంటే ప్రాఫిట్ ఎలా ఉంది, 30:70లా ఉంది. సో మనం అలా మన అమౌంట్ అయితే మనం తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అంటే మనం రోజుకి ఒక 3 పార్సల్స్ వేసినా మనకు అక్కడ 1,000 రూపీస్ పార్సల్స్ 3 వేసినా సరే మనకి ఒక 1,000 రూపీస్ వస్తుంది. సో మంత్లీ ఒక 30,000 తీయచ్చు. మెయింటెనెన్స్కి ఒక 10,000 పోయినా ఒక 20,000 మిగులుతుంది అనమాట. సో ఆ కాన్సెప్ట్లో ఉన్నాను. ప్లేస్ తీసుకుందాం, లీజుకి తీసుకుందాం, ఒక 5,000 లీజుకున్న ప్లేస్ తీసుకుని చేద్దామని ఉన్నాను. సో ఆ రీజన్స్ వల్ల సీతంపేటలో ఉన్నాను తప్ప వైజాగ్ వెళ్ళిపోవడం పెద్ద మ్యాటర్ కాదు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడ మనకి ఒక 15K 20K ఇచ్చేంత ఏం లేవు. అక్కడ ఒక 13K 12K ఇచ్చేలా ఉన్నాయి. సో అక్కడ మనకి 15K పోనీ ఇచ్చారు అనుకుందాం, అక్కడ రెంట్లకి ఒక 5,000 తీసేసి ఖర్చులకు 5,000 తీసేసి 5,000 మిగులుతుంది. అదే ఊర్లో అనుకోండి, నేను ఊర్లో 20,000 సంపాదించగలిస్తే నేను చెప్పిన ప్లానింగ్ ప్రకారం. అంటే నాకు ఒక ప్లాన్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ బట్టే కదా నేను ఏదైనా చేస్తాను. ఇప్పుడు వైజాగ్ వదిలేసి ఇక్కడ ఉన్నా అంటే ఏదో ఒక ప్లాన్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ బట్టే నేను చేస్తున్నాను. 20 కాదు ఒక 15K వచ్చినా సరే నా మెయింటెనెన్స్కి ఒక 5,000, ఫోన్ 10,000 తీసాను, 5,000 సేవింగ్స్ ఉంటాయి. ఆ సేవింగ్స్ నేను ఎక్కడైనా ఆర్డీ ఏదో కట్టుకున్నాను అనుకోండి, సో ఒక 5,000 మంత్లీ కట్టుకున్నాను అనుకోండి, 12 మంత్స్కి 60,000 అవుతుంది. ఒక 10 ఇయర్స్ అలా దాచుకున్నా సరే నాకు దగ్గర దగ్గర ఒక 6 lakhs అలా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో ఆ కాన్సెప్ట్లో ఉన్నాను యాక్చువల్లీ. ఒక 5,000 అయినా సేవింగ్ చేద్దాం, ఒక ఆర్డీ కడదాము, ఒక 10,000కి మనం 10 ఇయర్స్ అయినా మనం అలా కంటిన్యూగా చేస్తే మనకి అమౌంట్ ఉంటుంది అని. మధ్యతరగతి వాడు ఎలా ఆలోచిస్తానంటే లక్షల్లో వచ్చేయాలని ఎప్పుడు ఆలోచించడు, వచ్చిన కాన్స్టెంట్ ఇన్కమ్ని ఎలా సేవ్ చేసుకోవాలని ఆలోచిస్తాడు. సేవింగ్స్ అయితే ఈ మధ్య అయితే ఎర్నింగ్స్ చాలా తక్కువ ఉన్నాయి ఈ 2 మంత్స్గా, ఎందుకనంటే ఎండలు కదా, సో దానివల్ల అనమాట. Major problem money problem. Money problem వల్ల మాత్రమే మేము సెలబ్రేట్ చేసుకోలేదు. మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి మల్టిపుల్ రీజన్స్లో ఇది ఒకటి. సో అక్కడ ఉండడం అండ్ మనీ ప్రాబ్లము. అండ్ నేను అనుకున్నా వైజాగ్ వెళ్దాము అనుకున్నాను, అవ్వలేదు. అసోకి ఎలా ఎర్న్ చేస్తుంది అని అంటే ఈ year maximum makeup artist course అయితే నేర్చుకుంటుంది. అది కంప్లీట్ అయిపోతే, కంప్లీట్ అంటే వెంటనే అది కంప్లీట్ అయిపోదు, అది ఇంకా కంటిన్యూగా అవుతుండగానే మనీ ఎంతో కొంత ఎర్న్ చేస్తుంది. లైక్ సారీ ప్లేటింగ్ అనగా చిన్న చిన్న ఉంటాయి కదా, సో అవైతే చేస్తూ మనీ అయితే ఎర్న్ చేసుకుంటుంది. తన ఖర్చులకి తను చూసుకుంటుంది. బట్ నాకు ఇవ్వని ఎప్పుడు నేను అడగను, బట్ తను కూడా ఇవ్వదు. తను కూడా ఇవ్వదు కదా, తను ఇస్తుంది, బట్ నేను అడగను. అదనమాట. బేసిక్గా తనకు ఒక వర్క్ స్కిల్ అన్నది చేతిలో ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. నేను కంపెనీస్లోని వీటిలోని ఎందుకు చేయలేను అని అంటే ఎందుకో మరి నా ఓన్గా చేసుకుందామనే థాట్లోనే ఉన్నాను, దానివల్లే స్టక్ అయిపోయాను. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు ఇక్కడే ఉండిపోతున్నావు ఇక్కడే ఉండిపోతున్నావు అని అంటే, నేను స్కిల్ ఇప్పుడు ఎవరి దగ్గర చేస్తే 15, 20 ఓకే మీరు అన్నట్టు కొంచెం పెరుగుతున్న కొద్ది ఒక 10,000 నుండి స్టార్ట్ అయ్యి ఒక 20,000 వరకు వెళ్తుంది, కరెక్టే. కానీ నా ఓన్గా చేయాలని నేను అనుకుంటున్నాను. ఓన్గా ఏదైనా చేసుకోవాలి, ఓన్గా చేయాలి, ఓన్గా చేయాలి అనే కాన్సెప్ట్లో ఉన్నాను. కొంచెం లేట్ అయినా సరే ఓన్గానే పెట్టుకుందాం అనే ఒపీనియన్లో ఉండిపోయాను అనమాట. మెయిన్ అదే రీజను. సో అదనమాట ఈ వీడియో. డైలీ నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను, my life అని ఎపిసోడ్ వైజ్గా. ఇది ఎపిసోడ్ నెంబర్ 1. ఎందుకు మీ మ్యారేజ్ డే జరుపుకోలేదనే దాని గురించి అయితే నేను చెప్పడం జరిగింది. మీకు ఇంకేమైనా నా గురించి తెలియాలి అని అనుకుంటే కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. ఆ టాపిక్స్ అయితే నేను వీడియోస్ అయితే చేస్తాను. ఈ my life అనే ప్లేలిస్ట్ ద్వారా మీకైతే తెలియజేస్తాను. Thank you.